జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధనము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తన క్రీస్తు బోధ. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము ఒకటో వచనం. నీవు మందిరమునికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త చూసుకో. నువ్వు మందిరానికి వెళ్ళినప్పుడు, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు, ప్రార్థన స్థలానికి వెళ్ళినప్పుడు, మీటింగ్కి వెళ్ళినప్పుడు, ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం ఒకటి వచ్చి, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోనుము చూసుకోను. దేవునికి మహిమ కలుగునుగాక. భూలోకంలో మనుషులు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు, తిండి విషయంలో జాగ్రత్తలు, వాతావరణం విషయంలో జాగ్రత్తలు, అన్ని విషయంలో జాగ్రత్త తీసుకుంటున్నారు మానవుడు భూమి మీద, మనుషులు భూమి మీద. స్త్రీ పురుషులందరూ కూడా దేవుని మందిరాన్ని, సృష్టికర్తని దేవుని ఆరాధించడానికి వెళ్ళినప్పుడు, యేసుక్రీస్తు దేవుని ప్రార్థించడానికి వెళ్ళినప్పుడు, యేసుక్రీస్తు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. నీ వస్త్రాలు జాగ్రత్తగా ఉండాలి. తిక్కి తిక్కి వస్త్రాలు వేసుకోకూడదు, పిచ్చి పిచ్చి వస్త్రాలు వేసుకోకూడదు. జాగ్రత్తగా స్త్రీ అయిన పురుషులను నిలువుటి వస్త్రాలు వేసుకొని, చక్కని వస్త్రాలు వేసుకొని, తెల్లటి వస్త్రాలు వేసుకొని దేవుని మందిరానికి, సృష్టికర్తని దేవుని మందిరానికి వెళ్ళాలి. ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి, క్రియలు జాగ్రత్త, నడక జాగ్రత్త, చూపు జాగ్రత్త, మాటలు జాగ్రత్త, క్రియలు జాగ్రత్త ఉండాలని దేవుని వాక్యము ప్రపంచ మనుషులకు బోధిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు దేవుని మందిరములో ఒక దినము గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టమని వాక్యము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మందిరములో అనేకమైన అలజడులు జరుగుతున్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు భూలోకములో ఉన్నప్పుడు ఆయన మందిరానికి వెళ్ళాడు. దేవుని సృష్టికర్తని దేవుని మందిరానికి వెళ్ళాడు, చర్చికి వెళ్ళాడు. ప్రార్థన స్థలానికి వెళ్ళినప్పుడు బిజినెస్ వ్యాపారాలు నడుస్తున్నాయి. అన్ని వ్యాపారాలు బిజినెస్ నడుస్తున్నాయి. గువ్వలు, కోళ్ళు, కుక్కలు, నక్కలు, పావురాలు అన్ని అమ్ముచు గొడవలు చేస్తూ వ్యాపారం జరుగుతుంది, బిజినెస్ జరుగుతుంది, వేలాలు నడుస్తున్నాయి. వ్యాపారం నడుస్తుంటే యేసు ప్రభు తన టవాల్ని కొరడా చేసుకొని అందరినీ కొట్టి మహాకోపం వచ్చేస్తుంది, అన్నిటిని దొబ్బేసి, నా మందిరం నా మందిరం అన్న జనులకు ప్రార్థన మందిరం అనబడును. మీరు నా మందిరము ప్రార్థన మందిరాన్ని అన్న జనులకి ప్రార్థన మందిరం అనబడిన ప్రార్థన మందిరాన్ని దొంగలు గృహముగా మార్చారు, బిజినెస్గా మార్చారు, వ్యాపారానికి మార్చారని యేసుక్రీస్తు దేవుడు కోపపడి అందరూ త్రోసివేసినాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మందిరములో అనేకమైన బిజినెస్లు, వ్యాపారాలు నడుస్తున్నాయండి.
చర్చిలలో వ్యాపారాలు జరుగుతున్నాయి, మందిరాల్లో వ్యాపారం జరుగుతున్నాయి. వ్యాపారం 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 ఎక్కువైతుంది. క్రైస్తవులారా, సేవకులారా, సువార్థికులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, సంస్థ నాయకులారా, ఈరోజు భూలోకాలు బతుకున్న మనుషులారా, మారు మనసు పొందండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఏ క్షణమైనా చనిపోవచ్చు, ఏ గడియైనా చనిపోవచ్చు. కనుక దేవుని యేసుక్రీస్తు దేవుని మానవుడు, స్త్రీలు, పురుషులు మనసారా ఆరాధించాలి, మనసారా ప్రేమించాలి, మనసారా స్తుతించాలి, మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభుని కనపరచాలి. యేసు ప్రభు వాక్యం సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం ఒకటో వచనం, నీవు మందిరమునికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోనుము. మందిరములో అనేకమైన అలజడి, మందిరములో అనేకమైన గొడవలు, మందిరములో అనేకమైన కొట్లాటలు, మందిరములే కనుక గొడవలు గొడవలు గొడవలు, మందిరములో ఎలక్షన్ గొడవలు, మందిరములో సంఘ పెద్దల గొడవలు, మందిరములో అనేకమైన కొట్లాటలు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఎక్కిరించుకుంటున్నారు, దొబ్బుకుంటున్నారు, చెడ్డ చెడ్డ మాటలు మందిరములో జరుగుతుంది. ఎప్పుడు? సంఘ పెద్దల ఎలక్షన్ అప్పుడు, ఎప్పుడు జనరల్ బాడీ మీటింగ్ పెట్టినప్పుడు మొత్తం తిక్క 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 చేస్తారు. మందిరములో పంచాయతీలు ఉండకూడదు. దేవుని మందిరములో పంచాయతీలు ఉండకూడదు, కొట్లాటలు ఉండకూడదు, కొట్టుకునేది ఉండకూడదు, తిట్టుకునేది ఉండకూడదు, దూషించేది ఉండదు, ఎక్కిరించేది ఉండదు, ఎగతాళి చేసేది. దేవుని మందిరము, దేవుని మందిరం, భూమిని ఆకాశము కలుగజేసిన క్రీస్తు మందిరం, యేసుక్రీస్తు దేవుని మందిరం, ప్రార్థన మందిరం, యేసును ఆరాధించే మందిరం, యేసును ప్రార్థించే మందిరం, యేసును ఘనపరిచే మందిరము మందిరము. కనుక దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వాక్యము చూడండి. ఈరోజు బతుకున్న సేవకులు, సంఘ పెద్దలు, క్రైస్తవులు, విశ్వాసులు అందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు, ప్రభుని యేసుక్రీస్తు దేవుడు వింటున్న దేవుడు, ఆలకిస్తున్న దేవుడు. కనుక నీవు మందిరముకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకును, జాగ్రత్తగా మౌనంగా కూర్చోవాలి. మందిరం లేకపోతేనే మౌనంగా కూర్చోవాలి. సేవకుడు చెప్పిన బోధ వినాలి, వాక్యం వినాలి, సేవకుడు చెప్పినట్టు స్తుతించాలి, ఆరాధించాలి, పాటలు పాడాలి, చప్పట్లు కొట్టాలి, ఘనపరచాలి. కానీ మందిరములో చాలా చక్కగా కూర్చోవాలి. సంఘస్థులందరూ కూడా సరిగా కూర్చోవాలి, చక్కగా కూర్చోవాలి, చక్కని డ్రెస్సులు వేసుకోవాలి. తిక్క తిక్క బంగారు నగలు పెట్టుకొని, తిక్క తిక్క డ్రెస్సులు, తిక్క తిక్క వేషాలు, ఎండి నగలు పెట్టుకొని మందిరంలో కూర్చోకూడదు, తప్పది. నీ పెళ్లి పోయినా అది కాదు, పెళ్లి శాల కాదు, దేవుని మందిరం, ఆరాధించే మందిరం, ప్రార్థించే మందిరం, దేవుని సృష్టికర్త దేవుని ఘనపరిచే మందిరం, యేసు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మందిరము, మందిరము, మందిరం, యేసు ప్రభు ప్రార్థన మందిరము. దేవునికి మహిమ కలుగును గాక. జాగ్రత్తగా చూస్తున్నారు బైబిల్ వాక్యము. దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు దేవుని మందిరములో ఎలాగుంటుంది నీ ప్రవర్తన, నీ క్రియలు, నీ నడక, నీ చూపు ఎలాగుంటుంది? జాగ్రత్తగా దేవుని బిడ్డలారా.
ప్రభువైన యేసుక్రీస్తు మందిరము ఆరాధించు మందిరము, ఆ ప్రార్థించు మందిరం. నేను కొన్ని మందిరాలకు వెళ్ళి, కొన్ని చర్చిలకు వెళ్ళి, అయ్యా మీ చర్చిలో ప్రార్థన పెట్టుకుంటా, అయ్యా మీ చర్చిలో ప్రార్థన పెడతా, ఒక రాత్రి ప్రార్థన పెడతా, మనుషులందరూ క్షేమం కొరకు ప్రార్థన చేస్తాం, మనుషులందరూ అక్కర్ల కొరకు ప్రార్థన చేస్తాం, భూమి మీద మనుషులందరూ మారటానికి ప్రార్థన చేస్తాం, భూమి మీద మనుషుల రక్షణ కొరకు, దీవెన కొరకు, ఆశీర్వాదం కొరకు, ఆరోగ్యం కొరకు, ఆనందం కొరకు రాత్రంతా ప్రార్థన చేస్తాము. మీ మందిరము మీ చర్చి ఇస్తారా అయ్యా అంటే ఇయ్యం, ఇస్తాం కానీ పైసలు ఎన్ని ఇస్తావు, డబ్బులు ఎన్ని ఇస్తావు? మా చర్చి నీకు మీటింగ్కి ఇవ్వాలంటే, మా చర్చి నీకు ప్రార్థనకి ఇవ్వాలంటే పైసలు ఎన్ని ఇస్తావు, డబ్బులు ఎన్ని ఇస్తావు, ఎన్ని డబ్బులు ఇస్తావు అని డబ్బులు అడుగుతున్నారండి చర్చిలో. చర్చి ఎందుకండి? యేసు ప్రభుని ప్రార్థించడానికి కాదా? చర్చి చర్చి ఎందుకొరకు? యేసు ప్రభుని ఘనపరచడానికి కాదా? చర్చి చర్చి యేసు ప్రభుని మహిమపరచడానికి కాదా? చర్చి ప్రార్థన స్థలం. కానీ చర్చిని కూడా బిజినెస్గా మార్చి డబ్బులకి నా అడుగుతున్నారండి. నా అంటే సేవకుడు ఎవరైనా అడిగితే, అయ్యా చర్చిలో మీటింగ్ పెట్టుకుంటాం, ప్రార్థన చేస్తాం, అయ్యా ఆరాధన చేస్తామంటే, అరే వ్యాపారం అయిపోయిందండి, బిజినెస్ అయిపోయింది. దేవుని మందిరము, దేవుని మందిరము, సృష్టికర్తన దేవుని స్తుతిస్తాం, ప్రార్థిస్తామండి, చర్చిలు ఇవ్వండి అంటే ఇస్తలేరండి. వ్యాపారాలు అయిపోయినా, బిజినెస్. మీ సంస్థ ఏంది? మీ సంస్థ ఏ సంస్థ? ఏ డినామినేషన్ మీది? మీ డినామినేషన్ ఏది? మీ సంస్థ ఏది? మేము మీ వేరేళ్ళకి ఏమండి ప్రార్థనకి? ఒక ఆయన చర్చికి ప్రార్థనకి ఇస్తామని స్థలం ఇస్తామని ఒక బ్రదరు ఏం చేశాడంటే జడ్చర్ల తీసుకొని మూడు వేలు తీసుకున్నాడు. మూడు వేలు ఇచ్చి దేవుని మందిరములో పైన అంద వాళ్ళు ఆరాధించే స్థలము కాకుండా కింద జాలిలో కింద స్థలంలో ఇచ్చారు. మూడు వేలు డబ్బులు తీసుకొని కూడా పైన వాళ్ళ చర్చి వాళ్ళు ఆరాధించే స్థలమును విడిచిపెట్టి కింద ఇచ్చారు. కింద చెప్పులు ఇడుస్తారు చూడి, చెప్పులు ఇడుస్తారు కదా, చెప్పులు ఇడిస్తే స్థలంలో మీరు ప్రార్థన చేసుకోండి, ఆరాధన చేసుకోండి అని కింది స్థలం ఇచ్చారండి. మళ్ళీ అప్పుడు డబ్బులు ఎంత? మూడు వేలు తీసుకున్నారు. మూడు వేలు డబ్బులు తీసుకొని చర్చి స్థలం ఆడిచ్చారు, కింద ఇచ్చారు. కింద ఏమైనా తెలివి ఉందా, జ్ఞానం ఉందా? మేము యేసు ప్రభుని కాదా ఆరాధించేది? సృష్టికర్తని దేవుని కదా మేము ప్రార్థించేది? యేసు ప్రభుని ఘనపరిచేది? యేసు ప్రభుని నువ్వు చిన్న చూపు చూస్తున్నావు, యేసు ప్రభుని చిన్నగా అనుకుంటున్నావు. యేసు ప్రభుని నువ్వు చిన్న చూపు చూసి యేసు ప్రభుని ఆరాధించక స్థలం ఇస్తలేరండి.
యేసు ప్రభు సృష్టికర్త దేవుడు భూలోకానికి వస్తే సత్రముల స్థలం లేనందున పశువుల తొట్టిలో పరుండబెట్టారు. అట్లా చేస్తున్నారండి భూలోకంలో. మాది పెద్ద చర్చి, మాది పెద్ద సంఘం, మాది పెద్ద డినామినేషను, మాది మాది మాదని విర్రవీగుతున్నారండి తెలివి లేని పాస్టర్లు, సంఘ పెద్దలు, జ్ఞానం లేని వారు. ఏమైనా బుద్ధి ఉందా మీకేమైనా? తెలివి ఉందా? యేసుక్రీస్తు దేవుని మందిరం అండి ఇది. యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చే దేవుడు, గాలి నీళ్ళిచ్చే దేవుడు, పోషించి సంరక్షించి కంటి పాప వలె కాపాడే దేవుడు యేసుక్రీస్తు దేవుడు. మంచి కాపరి యేసుక్రీస్తు దేవుడు, ప్రధాన కాపరి యేసుక్రీస్తు దేవుడు, గొప్ప కాపరి యేసుక్రీస్తు దేవుణ్ణి ఆరాధిస్తానికి డబ్బులు తీసుకుని కూడా సరైన స్థలం ఇస్తలేరండి. డబ్బులు తీసుకొని చర్చిల్నే బిజినెస్ వ్యాపారం చేస్తున్నారా? దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయం ఒకటి వచ్చిన, నీవు నీ దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము, జాగ్రత్తగా చూసుకొనుము. దేవుని మందిరమునికి ఎట్లా వెళ్తున్నావు? ఎలాంటి డ్రెస్ వేసుకుంటున్నావు? ఎలాంటి ప్రవర్తన కలిగి ఉంటున్నావు? దేవుని మందిరమును కూడా నువ్వు వార చూపులు చూస్తున్నావా? చెడు చూపులు చూస్తున్నావా? దేవుని మందిరమును కూడా మోసపు చూసు చూపులు చూస్తున్నావా? దేవుని మందిరములో దేవుని మందిరములో ఎలాగుంటున్నావు? స్త్రీ పురుషులారా జాగ్రత్త. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. ఆయన రాబోతున్నాడండి. యేసుక్రీస్తు దేవుడు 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 సృష్టికర్తని దేవుడండి. ప్రార్థన స్థలము, ప్రార్థన స్థలము, సృష్టికర్తని దేవుని ప్రార్థించే స్థలము, యేసుక్రీస్తు దేవుని మహిమపరిచే స్థలము, ఘనపరిచే స్థలము. వ్యాపారాలు చేస్తున్నారు తెలియక పెద్ద పెద్ద చర్చిలు చర్చిలను చూసుకొని మురుస్తున్నారు. ప్రార్థన జీవితం లేదు, ప్రార్థన బ్రతుకు లేదు, ప్రార్థించేది లేదండి. కుర్చీలలో కూర్చొని కుర్చీలలో కూర్చొని పాటలు పాడి ప్రార్థిస్తున్నారు. కింద కూర్చునేవా? నిజంగా నీకు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు కుర్చీలు కూర్చో. ఖచ్చితంగా అందరు కింద కూర్చున్నారు. దేవుని స్థలం, దేవుని మందిరంలో కూర్చోవాలి. యేసు ప్రభు అన్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి కూర్చొని ప్రార్థించినడలా ఏకీభించినడలా వాళ్ళ మధ్యన నేను ఉంటాను వాగ్దానం చేసిన దేవుడు. దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు ప్రార్థన స్థలము, చర్చి స్థలము, మందిర స్థలములు వ్యాపారం చేసి అమ్ముకుంటున్నారండి. అమ్ముకుంటున్నారు, అమ్ముకుంటున్నారు. చర్చీలు అమ్ముకుంటున్నారు, చర్చి స్థలాలను అమ్ముకుంటున్నారు, కుదపెడుతున్నారు. దళిద్రులు, పనికిరాని సేవకులు, పనికిరాని సంఘ పెద్దలు. చాలా జాగ్రత్త అండి. ప్రభు అయిన యేసు క్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రాని నరకము చూస్తారు. జాగ్రత్త, సేవకుడైనా సువార్తికుడైనా సంఘ పెద్దలైనా పాతాళము తప్పదు. యేసు ప్రభు మందిరం మీద వ్యాపారం చేస్తావా? యేసు ప్రభు మందిరంలో బిజినెస్ చేస్తావా? ఒక్క సేవకుడు కూడా బుద్ధిమంతుడు లేడండి ఈరోజు బతుకున్న సేవకుడు. ఈరోజు బతుకున్న క్రైస్తవులకు ఒక్కరు కూడా జ్ఞానము లేదండి. ఈరోజు బ్రతుకున్న క్రైస్తవులకు ఒక్కరు కూడా తెలివి ఆలోచన లేదండి. మురుస్తున్నారు, గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారండి.
ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు పైన ఉన్నాడు, నువ్వు కిందన్నావు. జాగ్రత్తగా సుమి. సృష్టికర్తని దేవుడు ఆకాశం మహాకాశం మీద ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నాం. జాగ్రత్తగా ప్రభువైన క్రీస్తు చూచుచున్న దేవుడు. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము కూడా వచ్చిన, నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. జాగ్రత్త సుమి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు తెగ తెగ ప్రార్థనలు చేస్తారు. ప్రార్థనే రాదు సంఘ పెద్దలకి, చాలా మందికి ప్రార్థన రాదు. చాలా మంది పాస్టర్లకి, బిషప్లకి ఎట్ట ప్రార్థన చేయాలని కూడా ప్రార్థన రాదండి. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరిచే ప్రార్థన, ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరిచే ప్రార్థన, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తే ఆరోగ్యం, ఆనందం, సంతోషం, సమాధానం అండి. ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన ప్రార్థన చేయాలి. యేసు ప్రభుని ప్రార్థన చేయాలి. మహాదేవుని ప్రార్థన చేయాలి. సృష్టికర్తన దేవుని మనస్సారా ప్రార్థించాలి, హృదయపూర్వకంగా ప్రార్థించాలి. కనుక మెలకువగుండి ప్రార్థన చేయాలి, మానక ప్రార్థన చేయాలి. ఎల్లప్పుడూ యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన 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 చేయాలి. ఎలుకు మెలకువగుండి ప్రార్థన చేయాలంటే ఏసీలు వేసుకొని నిద్రలు పడుతున్నారు, గొరకలు కొడుతున్నారండి. ఎవరు? క్రైస్తవులు, సేవకులు. ప్రార్థన జీవితం లేదు, ప్రార్థన బ్రతుకు లేదు. ఈ లోకంలో బతుకున్న స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రార్థనతోనే ఈ దినాన్ని ప్రారంభించాలి. ప్రార్థన ద్వారానే ఈ దినాన్ని ముగించాలి ముగించాలి. దేవునికి మహిమ కలుగును గాక. రూపురేఖలు ఇచ్చిన దేవుడు, జీవం పోసిన దేవుడు, గాలి ఇచ్చిన దేవుడు, నీళ్ళు ఇచ్చిన దేవుడు, ఆశ ఆరోగ్యం ఇచ్చి, ఆనందం ఇచ్చి, సంతోషం ఇచ్చి కాపాడే దేవుడు యేసుక్రీస్తు దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన సుఖభోగముల కొరకే ప్రార్థన చేస్తున్నావా? సుఖ సంతోషం కొరకే ప్రార్థన చేస్తున్నావా? ఎలాగ ప్రార్థన చేస్తున్నావండి? అసలు ఏం ప్రార్థనలు అండి? ప్రార్థనకు మనుబడ అసలు వినబుద్ధి కాదండి ఒక్కొక్కరి ప్రార్థన. ఈ లోకము అవసరతల కొరకే ప్రార్థన, అక్కర్ల కొరకే ప్రార్థన. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రావాలని ప్రార్థన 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 చేయాలి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.